మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా సర్వశుభాలు, దైవాశీస్సులండి. మంచిది. మరి ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో నుంచి దైవ అవతారమైనటువంటి క్రీస్తు యొక్క జన్మ విశేషాలు ధ్యానం చేద్దామా? నేను కొన్ని పరిశీలన చేస్తే నాకు బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు తారసపడ్డాయి. అవి మీతో ఎందుకో ఈ క్రిస్మస్ పర్వదినాల్లో మనం ఉన్నా గనక పంచుకోవాలనిపించిందండి. మొదటిగా మనం మొదటిగా మనం చూస్తే భూలోకంలో జన్మించిన వ్యక్తులందరిలో ముందుగా పరలోకంలో జీవించింది యేసుక్రీస్తేనండి. అవునా కదా? యోహాను సువార్త ఆయన ఏమంటాడు? భూలోకం పుట్టక మునుపు, లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఎట్టి మహిమ ఉన్నదో ఇప్పుడు ఆ మహిమతో నన్ను మహిమపరచాయా అంటాడు. మీరు ఆ మాట విన్నారు కదా. అందుకనే భూలోకంలో జన్మించిన వ్యక్తులందరిలో ముందుగా పరలోకంలో జన్మించింది యేసుక్రీస్తు మాత్రమే. అవునా కదా? తర్వాత ప్రపంచమంతటిలో దైవ మానవునిగా జన్మించింది కూడా క్రీస్తు ఒక్కడే, క్రీస్తు ఒక్కడే. తర్వాత ప్రపంచంలో ఏ కాలం మందైనను పాపరహితునిగా జన్మించింది కూడా క్రీస్తు ఒక్కడే. పాప సహితుడు కాదు, పాపరహితుడు. తర్వాత ప్రపంచంలో వివిధ మత గురువులందరినీ వ్యతిరేకించి ఏమండి వారికి మించిన ఉపదేశములు చేసిన గురువు ఎవరైనా ఉన్నారా అంటే యేసు ప్రభువే. యూదా మతాన్ని స్థాపించే విషయంలో కొంతమంది పరిసయ్యులకు తె ఆ సంబంధించిన ఒక తెగను కూడా బైబిల్ గ్రంథంలో దేవుడు వ్యతిరేకించాడు. కానీ కొంతమంది అంటారు మత ఉన్మాదులు, అందరూ కాదు, కొంతమంది మతోన్మాదులు యేసుప్రభు మతాన్ని సృష్టిస్తున్నాడు బైబిల్ గ్రంథంలో అన్నట్టుగా మాట్లాడతారు. యేసుప్రభు ఎక్కడ కూడా మతాన్ని సమర్థించలా. దాని మీద కూడా దేవుని చేత అయితే రేపం మాపు వీడియో వస్తుంది విత్ ఆధారాలతో. వాళ్ళకి మించి వాళ్ళకి ఖండించాడు. యూదా మతాన్ని స్థాపించాలనుకున్న పరిశీలన ఖండించాడు ఆయన. వాళ్ళకి మించి బోధనలు చేశాడు. తర్వాత మానవాళికి రక్షణ అనుగ్రహించే విషయంలో తన ఏకైక జీవితాన్ని సమర్పించిన వాడు ఒక యేసుక్రీస్తు మాత్రమే. చాలామంది అవతార పురుషులు, మహామేధావులు, పండితులు, పేరు కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ యేసు ప్రభులాగా పాపంలో ఉన్న మనుషుల కొరకు వారికి ఉన్న ఏకైక జీవితాన్ని ఎవరు కూడా సమర్పించల. అది ఒక యేసు ప్రభు మాత్రమే చేశాడు. తర్వాత ప్రపంచమంతటిలో మరణమును జయించినది క్రీస్తు మాత్రమే. పాపల కొరకు చనిపోయాడు, ఒక అర్థం ఉంది. తర్వాత పాతి పెట్టబడ పాతి పెట్టబడ్డాడు సమాధిలో. తర్వాత తిరిగి మూడవ దినాన లేచిన వ్యక్తిగా మనకి బైబిల్ గ్రంథంలో ఎన్నో రుజువులు ఉన్నాయి. ఏమండి, ఇంకెవరు కూడా మనకి అంత మాదిరిని ఎవరు కూడా ఇవ్వలేరు. తర్వాత మానవాళికి మరి పరమున దేవుని సన్నిధికి మార్గం తెలియజేసింది ఎవరు అంటే యేసుక్రీస్తే. ఏకైక దేవుడు మార్గాన్ని పరలోక మార్గాన్ని యేసు ప్రభు తెరిచేశాడు. అంతకుముందు క్లోజ్ చేయబడింది. ఆయన ఎప్పుడైతే శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచాడో ఇక పరలోకానికి కూడా ద్వారాలు తెరవబడ్డాయి. ఏమండి, ఇంకా చూసుకుందాం. నేను అన్ని ధ్యానం చేస్తే నాకు కొన్ని మాటలు దేవుడు కృపనిచ్చాడు. తర్వాత మరి క్రీస్తు యేసు జన్మ ద్వారా, ఆయన జననం ద్వారా ప్రపంచంలో మానవుల్లో నిరాశ కొట్టివేయబడింది. అప్పట్లో జనం మా మాకున్న పాపాలు ఎవరు కొట్టివేస్తారా, ఈ పాప బంధకాల నుంచి, ఈ శాపంలో నుంచి మమ్మల్ని ఎవరు విడుదల చేస్తారా అని ఎదురు చూశారు. ఆయన పుట్టుకతో నిరాశ కొట్టివేయబడింది. ఏమండి, నిరీక్షణ కలిగింది. నిరీక్షణ, ఒకడు వస్తున్నాడు రక్షకుడు, ఆయన యందు మాకు నిరీక్షణ అని ఇక నిరీక్షణ కలిగింది. తర్వాత అంధకారం అంతరించింది, పాపమని అంధకారం అంతరించి లోకానికి వెలుగునిచ్చాడు దేవుడు. సో బైబిల్ గ్రంథంలో నేను ధ్యానం చేస్తే ఆయన లోకానికి వెలుగే అన్నట్లుగా యోహాను సువార్త అంటాడు, నేను లోకమునకు వెలుగే ఉన్నాను అంటాడు. సో నేను నాకు కొన్ని బయలుపడ్డాయి, మీరు కూడా ధ్యానం చేయండి. ఇంకా మీకు క్రీస్తు యొక్క జన్మ అవతార విశేషాలు మీకు దేవుడు ఖచ్చితంగా బయలుపరుస్తాడు. సో ఈ వీడియో అనేక మందికి షేర్ చేసి మరి దైవ దేవుని యొక్క సువార్తను మీరు కూడా యూట్యూబ్ ద్వారా ప్రకటించాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నా. మీ అందరి హృదయపూర్వక వందనాలు.